అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయితే తప్ప నేను నిడదవోలు బ్రిడ్జ్ చేయను అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ నా తల్లిని ఎలా చూసుకుంటానో ఈ తల్లిని కూడా అలాగే చూసుకుంటాను. మీ కుటుంబాలు సమస్యలు నా సమస్యలు. నన్ను కష్టాలు ఉన్నాయి నాకు దీంట్లో, నేను కష్టాలు కొని తెచ్చుకున్నా నాకు తెలుసు, రేపు పొద్దున అందరూ తిడతారు కూడా. కానీ ఇంట్లో పెద్దోడు బాధ్యత తీసుకుంటే తిడతారు కదా తల్లులు, ఏరా నువ్వు సరిగ్గా చేయట్లేదని. మీరు తిట్టండి ఫ్యూచర్లో ఏం పర్లా, కానీ నేను పని చేస్తా. అలాంటి వాడు. వీళ్ళ ముగ్గురులో మీకు ఎవరు కావాలో 2019లో మీరు నిర్ణయించుకోండి. మీరు ఏ తీర్పిస్తే, మీరు నన్ను ముఖ్యమంత్రిని చేసినా చేయకపోయినా ఏదైనా కానీ నేను మీకు అండగా నిలబడతాను. జనసేన గుర్తు పిడికిలి. పిడికిలి ఎందుకు పెట్టానంటే అన్ని కులాలకి ఐక్యత, అన్ని మతాలకి ఐక్యత, అన్ని ప్రాంతాలకి ఐక్యత, ఆడపడుచులకి అండగా, తల్లులకి అండగా ఉన్నామని చెప్పడానికి, బీదా బిక్కి వెనుకబడిన వర్గాలకి మేము అండగా ఉన్నామని చెప్పడానికి, మనందరం మనుషులంతా ఒక్కటే అని చెప్పడం. అందుకు పిడికిలి గుర్తు. ఎప్పుడు పిడికిలి పెట్టినా జనసేన మనందరం ఒకటని. కానీ ఇలా అంటే నేను లోకేష్ గారు గుర్తుపెట్టుకోండి, ముఖ్యమంత్రి గారు లోకేష్. ఇలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు గారు లోకేష్ గారు. మీకు ఈ కావాలా ఇది కావాలా నిర్ణయించు. అందుకనే నాకు ఇంత అపూర్వమైన అవకాశాన్ని ఇచ్చిన.